కళ్ళ నిండా కామం ఉంది నాయన.
కామం లేదు, నా మడ్డ లేదు, నువ్వు గుద్ద మూసుకుని అయినా స్వామి. కామం లేదు, నా మడ్డ లేదు, నువ్వు గుద్ద మూసుకుని అయినా స్వామి. నువ్వు తగులుకున్నావు నాకు. మొగుని పెళ్ళాం తగిలినట్టు నువ్వు నాకు తగిలావు నాయనా. మొగుని పెళ్ళాం తగిలినట్టు నువ్వు నాకు తగిలావు నాయనా.
ఇంకా స్వామి చూడు స్వామి, ఎట్లా ఉంటావు? ఒక మంత్రం వేయి స్వామి.
మంత్రం వద్దు నా మడ్డు తీసిపెట్టి లేకుండా నాయనా స్వామి. మంత్రం వద్దు నా మడ్డు తీసిపెట్టి లేకుండా నాయనా స్వామి.
కాళ్ళకేం కాకుండా మంత్రం వేస్తాడంట్రా.
గుద్ద తెంగించుకో కాళ్ళకేనా నన్ను ఇచ్చిపోయినా. గుద్ద తెంగించుకో కాళ్ళకేనా నన్ను ఇచ్చిపోయినా.
నువ్వు చాలా చెడ్డ దావలలో ఉండవు.
ఉన్నాడు స్వామి, ఉన్నాడు స్వామి.
నేను కప్ప చెట్లలో ఉన్నా, చెడ్డ దావులలో లేను. నేను కప్ప చెట్లలో ఉన్నా, చెడ్డ దావులలో లేను.
ఉన్నాడు స్వామి. వెరీ పవర్ఫుల్ గాడ్ రా.
నువ్వు ఇంగ్లీష్ నాకాడ దెంగాకు, నువ్వు ఇంగ్లీష్ కథలు హిందీ కథలు నాకాడ దెంగాకు నాయనా. నువ్వు కథలు దెంగాకు నాయనా. నాకాడ ఇట్లా సిలగమ్మ కథలు నాకాడ చెప్పాకు, సిలగమ్మ కథలు నాకాడ చెప్పాకు. ఎవరికాడన్నా ఇన్నో.
జాకిరాడు ఏం
చూడు జాకిరడ్డు అంటే జాకిరడ్డు, చూడు జాకిరడ్డు అంటే జాకిరడ్డు.
ఒరే స్వామి, చదివింపులు చదివేలా.
మై తోటలు గీటలు అన్ని అమ్మిదంగావా, మై తోటలు గీటలు అన్ని అమ్మిదంగావా.
స్వామి, ఫైనల్ గా నిప్పుల మీద నడిచే మా వాని కష్టాలన్నీ పోతాయా?
అన్ని పోతాయి నాయన.
స్వామి.
ఏ, నిప్పుల మీద నడితే నేను పోతానైనా, నేను చచ్చిపోతాను.
స్వామి.
ఏ, నిప్పుల మీద నడితే నేను పోతానైనా, నేను చచ్చిపోతాను. బాగుపడి గుద్ద కట్టుకున్నాను.
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. Thank you, thank you so much. రానాయనా.
నేనేంది అవునా, నువ్వు నన్ను ఎందుకు ఈడికి దెంగ?
పంపలలో మానాలు.
ఎవరు నొప్పా?
రారా నాయనా. నువ్వంతా మానాలన్నీ పోగొట్టుకుంటా, మాకు చుట్టాలలో అన్నట్లు 10 మందిలో మానాలు పోతాయి.
ఏ, నువ్వే నా బంధువా?
బంధువాలు అవడానా? మీ అమ్మ ఏడుతుంది.
మా అమ్మ ఏడ్చలేనైనా, నువ్వు నాతో నువ్వు డూబ్ చేయకు.
ఒరే, నువ్వు ఏం ఏం చేస్తున్నావు?
అవి ఏం చేసావు? ఏం చేస్తున్నావు? ఏ గుద్ద మూసుకున్నా నువ్వు, గుద్ద మూసుకున్నా నువ్వు.
నీ ప్రవర్తనే బాలేదురా.
మళ్ళా మడ్డలు మళ్ళా మాట్లాడుకుంటా.
ఎవడన్నా మందు పెట్టినాడేమో.
ఎవడు మడ్డ మందు పెట్టినాడు? ఎవడు మడ్డ మందు పెట్టినాడు?
నీకేమైనా మందు పెట్టినాడని మా బాధ మాది.
ఈడ సామిలే వెళ్ళా గిడిగిడి అంట.
స్వామి ఒళ్ళోకి వచ్చాక నువ్వు అవ్వలే పెడకు స్వామి.
ఓం సుంగరంగి సుంగరింగి సుంగరింగి.
ఎవడన్నా కలవరిస్తాడు సుంగరంగి సుంగరంగి అంట.
స్వామి నవ్వులే పెట్టి ఒక్క నిమిషం స్వామి మీరు.
రే సామి కాదు, నా మంచి మామూలు మంచి.
స్వామి
నువ్వేమన్నా సెటప్ చేసింటావు నేడా?
స్వామి నీ జాతకం చెప్తాడు, నీ బతుకంతా బట్టన గడ్డన పెడతాడు చెప్తున్నా.
పెట్టమని ఎంత పెడతాడు? ఎంత నా నువ్వు గుద్ద మూసుకున్న ఊరికే నా మింద పడి నిందలు బ్యాగ్.
నీ బతుకంతా నీ ఎడక.
నా నువ్వు గుద్ద మూసుకున్న ఊరికే నా మింద పడి నిందలు బ్యాగ్.
అడక్క బతుకంతా గడ్డన పెడతాడు.
ఏం అడక తినే మా పులి వంశం.
అన్ని సూచనలు నైనా మీరు దొంగలేనప్పుడు అన్ని గడ్డన అయినా నువ్వు చిల్లర చేయకరొట్టాడా?
నువ్వు నన్ను చిల్లర చేస్తుంది అన్ని సాట్లకు దెంకొచ్చి ఏడన్నా ఏడన్నా అన్ని నువ్వు తప్పుడు కుతలు కుయ్యాకుండా నాకు మెంటల్ దెంగుతుంది.
రే స్వామి దగ్గర ఏందిరా మాటలన్నీ?
ఓం సిప్పరింగ్.
దో షిప్ప కింద ఎత్తుకొని షిప్పరిగిమంట, దో షిప్ప కింద ఎత్తుకొని షిప్పరిగిమంట.
స్వామి మంత్రాలు రావన్నీ.
దొంగ మంత్రాలు వేసుకుంటాది. దొంగ దొంగ ఇద్దరు దొంగ సరిపోయారు, తోడు దొంగలు ఇద్దరు.
స్వామి.
ఓం బచ్చింగిరి.
స్వామి స్వామి.
చెప్పు నాయన.
మా వాడు ఈ మధ్య అల్లరి ఎక్కువైంది స్వామి. ఏమన్నా మా వాడిని మందు ఎవడన్నా మందు పెట్టి
ఏం కాలే స్వామి, ఏం కాలేనా?
ఏమన్నా చర్చ అయితే స్వామి, ఏమన్నా ముడుపులు కట్టడం కానీ.
పిల్లోడు చాలా
గుద్ద కట్టుకో ముడుపు, గుద్దకు గుద్ద కట్టుకో ముడుపు, గుద్దకు ముడుపులేనా?
చాలా
ఏందిరా
ఏంది మడతలో ముడుపు కట్ట ముడుపు గుద్ద కట్టుకున్నా నువ్వు? నాకేం మడ్డ నిమ్మలంగా ఉంటా, నా బతికేందుకు మడ్డలు పాలేసావు, నా బతికేందుకు మడ్డలు పాలేసావు?
స్వామి? ఏమన్నా ముడుపులు కానీ చేతులు అట్లా నేల కింద చూలాలు చెక్కోవడం కానీ.
గుద్ద గుద్దకు గుద్దల కడ్డి చెక్కు చెక్కు నా గుద్దలకి అంతగా తిత్తుంది, చెక్కు నా గుద్దలకి అంతగా తిత్తుంది, దూలుంటే అంతగా చెక్కు.
నీకు తెలియదు ఇట్లా బొక్కలు ఇవన్నీ ఇట్లా ఆ దవళ్ళకు కానీ ఏదైనా చెక్కడం కానీ.
పిల్లగానికి బాగలేదు నాయన, గవ్వలేయాల.
సార్
గవలేనా నా ఒట్టకెళ్ళి, గవలేనా నా ఒట్టకెళ్ళి,
సరే ఇదే.
ఏందిరా గవ్వలు ఎచ్చారా
గవలేలు గవలు చూపిస్తామి.
స్వామి? నీ బతుకంతా ఘటన పెడతాడు స్వామి. ఇస్తే నీ జాతకం చెప్తే నువ్వు ఏడుకోపోతావు
ఏది పోయేది నా మడ్డ నేను అందుకే కింద వన్నా నేను. ఇట్లాంటి వాళ్ళ కాడికి వచ్చి మడ్డ ఇంకా రోజు స్థాయిలో ఉండేవాడిని, వాడిని కిందికి వన్నా.
ఓం హ్రీం.
స్వామి.
నన్ను గుద్ద మూసుకొని అన్ని అల్లరి పనులు చేస్తుంటావు నువ్వు.
స్వామి ఉత్తకాలను ఏమన్నా నిప్పుల మీద నడిచేమన్నా
యాపకారి చింతకారి.
నిప్పులలో దొల్లాడతాలేనా నీకేమైనా? నీకంత దుంత తూలవంటే నువ్వు దూరనా, నేను దూరను.
స్వామి? దీనికి అందరికీ పరిష్కారం ఏంటి స్వామి?
నిప్పుల మీద నడిపేలా నాయన.
నిప్పుల మీద నడిపేయాలంట
నిప్పుల మీదనేనా? నిప్పులన్నీ దెంగుపోయి మిందంతా పడుకుంటా.
స్వామి. ఇప్పుడు నిప్పుల మీద తెచ్చే ఓకేనా స్వామి? రే నడుచురా.
అట్లాగే
నన్ను గుద్ద మూసుకున్నా నిప్పుల మీద చచ్చిపోతానా నేను, చచ్చిపోతానా నేను.
ఏం కాదు రొట్టె.
ఇప్పుడు చెప్పేదానికి నువ్వు నమ్మేదానికి నన్ను ఎరుపుకు చేసేదానికి సరిపోయింది నా.
రే నిప్పుల మీద అంటే ఏందనుకున్నావురా? నిప్పుల మీద నడిపియమన్నాడు.
నేనేంటి మంట కూర్చొని నడుస్తానా? నేను నిమ్మలకుండా, నేనేంటి మంట కూర్చొని నడుస్తానా? నేను నిమ్మలకుండా నాకే కర్మ పట్టిందా?
నీ శని అంతా పోతాదిరా.
నా శని నువ్వు దెంకచాను నా గుద్ద కింద, నీ గుద్ద కింద ఉంది, నువ్వు తుడుచుకో శని.
నువ్వు నా మాట విను.
శని అంతా నా గుద్ద కింద దెంకచాను పోదెంగలేను.
నీకు శని రూపంలో శనిదేవుడు ఎంటలాడుతున్నాడు.
నా ఎవరు లేనైనా దివ్యడం పలడతా అన్నాను.
నువ్వు పూజారితో అయ్యా
ఆ మంచి నువ్వు మంచి, నువ్వు శనిలా కొడుకు, శని స్వామి అంట. స్వామి ఎంత లుంగి కట్టుకొని
శాంతం నాయన, శాంతం శాంతం నాయన, శాంతం.
స్వామి అఘోరా అఘోరా స్వామి ఏం జరిగినా అంటే స్వామి తిట్టు స్వామి ఒకసారి. వద్దులే స్వామి, పిల్లలు స్వామి. ఇప్పుడు నిప్పుల మీద నడిపి
ఏ పడిపో.
ఆ నటనకున్నవత కరగని యువత, నటనకున్నవత కరగని యువత.
ఏ
గుద్ద మూసుకో, యాక్షన్ సార్ లే.
స్వామి చెప్పినట్టు వినాలా, మన జీవితం జరుగుతుంది. నీకు అర్థం కాలే
మడ్డ జరుగుతా నువ్వు గుద్ద మూసుకో, నన్ను గుద్ద మూసుకో.
కాలే
మడ్డ జరుగుతా నువ్వు గుద్ద మూసుకో, నన్ను గుద్ద మూసుకో. నన్ను దగ్గర ఇక్కడ ఎంత యాడికి సీ చెట్లలో సామింటాడు ఏడన్నా?
స్వామి. ఇప్పుడు నిప్పుల మీద నడిపించి
యా యాప చెట్టు కిందనే, యా చింతకాయ చెట్టు కిందనే ఉంటాడు.
కాదు స్వామి, నిప్పుల మీద చదివించి 1,10,000 ఎంత చదివేయాలి స్వామి చదివింపులు?
1,75,009 రూపాయలు చదివేలా నాయన.
1,75,009 రూపాయలు చదివింపులు చదివేయాల
మై తోటలు గీటలు అన్ని అమ్మిదంగాల, మై తోటలు గీటలు అన్ని అమ్మిదంగాల. ఏంటనుంటే
స్వామిరా.
గుద్ద మూసుకున్నా 1,60,000 అంట. నన్ను గుద్ద మూసుకో. ఇప్పుడు నాకు అర్థమైంది బాగా ఇరికిద్దామనేనా పెద్ద ప్లానింగే.
స్వామి ఇంకా ఫీజు అడగలే.
పక్క ఉన్నా
ప్లీజ్ మన లైఫ్లో
75,000 ఎవరి కాడ పెడతావన్నా?
ఒరే నీకు అర్థం కాదు, నిప్పుల మీద నడిచే మనకు మంచి జరుగుతుందిరా.
నిప్పుల మీద నడుస్తాను, ఏడు నడుస్తున్నా స్వామి, నన్ను ఇష్టపడి నాయనా.
బాగుండదు రొట్టె, నిప్పుల మీద నడిచే మనకే మేలు రొట్టె.
మడ్డ మీరు నన్ను మట్టలు పాలు చేస్తారు స్వామి. చూడు మా దొంగ స్వామి నాయుడా, దొంగ నాయుడు.
దొంగ స్వామి నట్టంటే కళ్ళు పోతే స్వామి ఎద్దో ఇట్ట అంటాడు స్వామి. ఎవరినన్నా కానొచ్చే
నేను నిజమే స్వామి నల్లే ఇట్టా నా కొడుకులు అంటానా?
కాదు స్వామి, ఇప్పుడు ఎవరు కానొచ్చి ఎర్రి పట్టింది అంటాడు స్వామి. మా వానికి ఏమన్నా చూడు కామెర్లు అయినాయేమో,
నైనా నైనా నువ్వు నన్ను ఎందుకు కామీర్లు ఎర్రికే కామీర్లకి ఏం సంబంధం నాయనా స్వామి? నువ్వు
పసిరికలు ఏమైనా పసిరికలు ఏమైనా చూడు స్వామి.
నాయన కళ్ళ నిండా కామం ఉంది నాయన.
పసిరికలు
కామం లేదు నా మడ్డ లేదు, నువ్వు గుద్ద మూసుకుని అయినా స్వామి.
పసిరికలు
కామం లేదు నా మడ్డ లేదు, నువ్వు గుద్ద మూసుకుని అయినా స్వామి. నన్ను ఇష్టపెడదాం నాయనా.
అవును చిప్పకిది
నా స్వామి మాట వినరా,
స్వామి కామీర్లు అవన్నీ మాట్లాడతారా?
నీకు పచ్చ కామెర్లు అయినాయిరా, నా మాట వినరా
నాకు ఆ తమిళ్ కాలేనా నాయనా స్వామి, నన్ను ఇష్టపెడదాంగున్నా.
ఈ పిల్లని ఇట్లా వేసి పెడితే బతకడు నాయన.
బతకుంటే చచ్చిపోలే నేను. నీకేం స్వామి, నువ్వు అనుకో.
స్వామి. ఇప్పుడు మా వాడిని పైకి తీసిపోయే మార్గం ఏముంది స్వామి?
నిప్పుల మీద నడిపించి,
ఇద్దరు కలిసి పార్ట్నర్స్ అయ్యారులే, ఇద్దరు కలిసి పార్ట్నర్స్ అయ్యారులే.
నిప్పుల మీద నడిపించి స్వామి, నిప్పుల మీద నడిపించి నడుచాలి స్వామి బాగా.
నిప్పుల మీద నడిపించి
మా నేను చెప్పినట్టు నడుచురా.
ఏంది నడుస్తున్నా ఏంది? నన్నేం నా మడ్డ గురిచిపోయేది మీరు కాదునా? నన్నేం నా మడ్డ గురిచిపోయేది మీరు కాదునా?
నిప్పుల మీద నడిస్తే నీకు బాగా జరుగుతుంది స్వామి.
నా వద్దున్నా నాయనా స్వామి, ఇనున్నా నా మాట. నన్ను ఎందుకు మటలు పాలేస్తావు? నీ మలంగున్నానా? నన్ను ఎందుకు మటలు పాలేస్తావు? నీ కాళ్ళు పట్టుకుంటానా నాయనా స్వామి?
స్వామి నిప్పుల మీద నడిపించి అన్నీ అయిపోతాయి స్వామి,
అన్నీ అయిపోతాయి,
అన్నీ అయిపోకుండా చింతలేనైనా నన్ను ఇష్టపెడుతున్నాయినా. అన్నీ అయిపోకుండా చింతలేనైనా నన్ను ఇష్టపెడుతున్నాయినా.
నువ్వు చెప్పినట్టు చేస్తే మాకు కష్టాలు ఏమి ఉండవు స్వామి, పోతాయంటరా.
పోతాయి నాయన అన్నీ.
నీకుండే దరిద్రం పోతారా నువ్వు.
నా ఇప్పుడు కష్టాల మీద పడతాయి ఈ సామి మాటలు. ఇంత నీ మాటలు ఏంటి వచ్చా చూడు. ఇటుకి పిల్లలతో దెంగపో దిగుతుంది నాకు, ఇటుకి పిల్లలతో దెంగపో దిగుతుంది నాకు.
కాదు స్వామి, నీకు నేను చెప్పేది విను. ఆ స్వామి చెప్పేది వింటే మనకు మంచిది. నా ఏమవుతారా కాళ్ళకి ఏమవుతుందిరా? భక్తితో దిగితే ఏం కావురా, పూల మీద నడిచినట్టే.
నువ్వు నేను ఇటుకి పిల్లతో దెంగుతాను, నాకు మెంటల్ వచ్చాది.
నేను చూసుకుంటా,
నువ్వు నేను ఇటుకి పిల్లతో దెంగుతాను, నాకు మెంటల్ వచ్చాది.
నేను చూసుకుంటా నాయన.
నువ్వు ఏం చూసుకుంటాను?
స్వామి
నేనుండా, నీకు బొబ్బలు రాకుండా నేను చూసుకుంటా నాయన.
స్వామి చూసుకుంటా లేరా బొబ్బలు రాకుండా
ఇప్పుడు నా చేతికి బంగారు ఏళ్ళు వచ్చేట చూడు.
అట్టరా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా.
ఏందిరా అది?
మళ్ళా నిప్పులలో నడిచే బొబ్బలు రావు, ఇట్టయితే రావా? మళ్ళా అట్టయితే పోతా, ఇట్టయితే రావు.
మంత్రాలకి చింతకాయలు రాలేవు నాయనా అంటున్నాడు స్వామి.
నాయనా నువ్వు కథలు లెంగాకు నాయనా, నాకాడ సిలగమ్మ కథలు నాకాడ చెప్పాకు, సిలగమ్మ కథలు నాకాడ చెప్పాకు. ఎవరికాడన్నా ఇన్నే వాళ్ళ కాడ ఉంటే చెప్పుకో, నేను ఇన్నే లంజావుడికి అయితే కాదు. నన్ను చెప్పేది దెంగో
స్వామి ఇప్పుడు బొబ్బలకు కాకుండా నువ్వు చూసుకుంటావు స్వామి. మంత్రం వేసాము ఒకటి, మంత్రం వేచాడంట స్వామి. ఏ స్వామి
ఓం కిరికిరిగం తిరిగిరిగం తిరిగిరం తిరిగిరం శివుడు
అయిపోయింది స్వామి.
కిరికిరి గమ్మంట.
మంత్రం రాంగ్ ఎట్టుంటదిరా మంత్రము, నీకు అర్థమవుతుంది రా రొట్టె?
ఆ బెమ్మని
కాళ్ళలో నడుచురా కాదురా స్వామి, కాదురా కాళ్ళలో నడిచి ఏమవుతుంది రొట్టె, ఏమవుతుందిరా నీకు?
నన్ను ఏం నా మట్ట గురించి నువ్వు నా నువ్వు నడతావా?
కాదు, మొక్కుబడి ఎవరికి స్వామి? ఎవరు నడచాలి స్వామి?
ఓం ఈ పిల్లగాడు నర్సల్లా.
నువ్వు నడచాలంట.
చూడు, ఇది ప్లానింగ్. నువ్వు నడిచి, నువ్వు నడిచి స్వామి కదా, ఏం కాదు కదా.
నాకు కష్టాలు లేవురా.
బాగలేదు నీకు.
నాకు ఇష్టాలు లేవు.
ఇదో కోపడుతున్నావు, ఇదే కష్టం నీకు. నువ్వు ఎందుకు అంతగా కోపడుతున్నావు?
నువ్వు నన్ను సతాయించడం నీకు కష్టం ఉంది నాయనా స్వామి.
నువ్వు ఎందుకు కోపడుతున్నావు?
నువ్వు నన్ను సతాయించడం నీకు కష్టం ఉంది నాయనా స్వామి.
నువ్వు ఎందుకు అట్లా కోపడుతున్నావు?
నైనా నీకు పుట్టపర్తి సాయిబాబా నీకు మొక్కుతా నాయనా స్వామి.
రే నా మాట వినరా
ఉన్నా నన్ను ఇచ్చిపెట్టినా నాయనా స్వామి.
స్వామి. చూడు స్వామి ఎట్లా ఉంటావు, ఒక మంత్రం వే స్వామి.
మంత్రం వద్దునా మట్టు తీసిపెట్టి లేకుండా నాయనా స్వామి.
స్వామి
మంత్రం వద్దునా మట్టు తీసిపెట్టి లేకుండా నాయనా స్వామి.
కాళ్ళకేం కాకుండా మంత్రం వేస్తాడంటరా
గుత్తా తెంగించుకో కాళ్ళకేనా నన్ను ఇచ్చిపెట్టు.
అంటరా.
గుత్తా తెంగించుకో కాళ్ళకేనా నన్ను ఇచ్చిపెట్టు.
ఒక్క మాట రొట్టె, నా మాట రొట్టె
నీ మాట ఇంత మడ్డలు పాలైతారు నాయనా స్వామి. నీ మాట ఇంత మడ్డలు పాలైతారు నాయనా స్వామి. నన్ను ఇచ్చిపెట్టినా నాయనా, నీ కర్మనా. వీడు మంచాడు, వీడు
స్వామి.
ఓం జాకిరాడు ఓం ఏం చట్నీ ఏం చట్నీ.
కుక్కలంగా వీడు. చూడు జాగిరడ్డు అంటే జాగిరడ్డు, చూడు జాగిరడ్డు అంటే జాగిరడ్డు,
ఒరే స్వామి అంటే ఏమనుకునేవురా?
జాగిరాడ్లు గీగిర సామంటే నీట్గా నైనా భక్త అంటాడు. ఒరే వీడు నైనా అంటాడు.
స్వామి మాట చెప్పింది వాస్తవంగా జరిగినాయి. ఒకప్పుడు ఇక్కడ చిన్న చిన్న చీకి చెట్లు కాచాయని చెప్పినాడు, చీకి చెట్లు కాసినాయి.
సీ చెట్లు కాయలే కాసిన కాడికి వచ్చి ఈడ కాసినాయి అంటాడు.
బండికి టైర్లు ఉంటేనే పోతాయని టైర్లు ఉన్నాయి.
బండి టైర్ లేకుంటే ఎట్లా పోతారు? ఏంది
అదే స్వామి కూడా చెప్పింది లేకుండా పోవని.
ఉన్నాయన్నా, బండి టైర్లు ఉంటేనే పోతాయి నా, లేకపోతే ఏంటికి పోతాయి?
అదేరా స్వామి కూడా చెప్పింది లేకుండా పోవని చెప్పినాడు, బండికి ఉంటేనే పోతాను. అంత గొప్ప స్వామిరా.
నన్ను మైండ్ అట్టా ఇట్టా చేసి నా గుద్ద దెంగాలనుకుంటున్నా పోతాను. అట్టా ఇట్టా చేసి నా గుద్ద దెంగాలనుకుంటున్నా పోతాను. నన్ను మడ్డల పాలు చేయాలని అయితే ఫిక్స్ అయినావు నువ్వు.
నేనా నేనా
నువ్వు కాకపోతే మనే అన్న
రొట్టె, ఇది పద్ధతి కాదు రొట్టె. నేను నీ బాగా కోరేవానిరా.
నా మడ్డ నా బాగు
నీ లైఫ్ అంతా ఏడకో తీసుకుపోతారా స్వామి.
యాడికి దొంగవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిమ్మలంగా ఉన్నా.
చూడు స్వామి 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 మనోడు స్వామి, కాలు ముక్కురా, కాలు ముక్కురా, కాలు ముక్కురా స్వామి,
అబ్బా పక్క దిగండి నా జుట్టు కాకు, పక్క దిగండి నా జుట్టు కాకు.
ముక్కురా స్వామి కాళ్ళకు
కాలేనా నా మాట కూడా మీకు అనుభవ.
స్వామి రే.
సామి ఇప్పుడు మాటలు అయితే మనం బాగుపడతాం. అదే
అందుకే అందుకే అదే ఇంకే నా మాట వినరా, బాగుపడుతున్నారా రే.
ఉండు చెప్పు, బాగుపడతాం లేవు నా మాట ఉండు. ఇప్పుడు నీ లాస్ట్ పట్టే సామి స్వామి, ఇప్పుడు నువ్వు నీ మాటలు వింటే బాగుపడతాం. అదే నువ్వే బాగుపడచ్చు కదా, ఈ శిక్షలు ఎందుకు అడగచ్చా?
నేను బాగుపడితే మీ అందరు బాగుపడే రకాలు నేను చూసుకుంటాను ఆయన.
నువ్వు లగ్జరీలో
అది స్వామి అంటే.
నువ్వు గుద్ద మూసుకో, ఇట్లాంటి కథలు లెంగాకు మా కాడ. నువ్వు గుద్ద మూసుకో, ఇట్లాంటి కథలు లెంగాకు మా కాడ.
స్వామితో నువ్వు బాగా మాట్లాడాలి, ఎందుకంటే స్వామి
నన్ను స్వామి నాకు, నా స్వామి పేరు తిట్టి ఆకున్నా నాకు. ఆడ మంచిగా దొంగ ఉన్నాడు.
ఆయనకు బాబా గారు రా, బాబా గారు చెప్తే సత్యం. బాబా గారు ఇక్కడ గడ్డి ఎండిపోతుంది ఎండాకాలంలో అని చెప్పినాడు, ఎండిపోయింది.
ఓం దీం
ఏ స్వామి థమ్స్అప్ ఏమన్నా తాగినావా? తేపులు వచ్చినాయా?
రే నువ్వు స్వామి ఏందిరా? స్వామి ఫైనల్ గా నిప్పుల మీద నడిచే మా వాని కష్టాలన్నీ పోతాయా?
అన్నీ పోతాయి నాయన,
స్వామి
ఏ నిప్పుల మీద నడితే నేను పోతానైనా, నేను చచ్చిపోతాను.
స్వామి
ఏ నిప్పుల మీద నడితే నేను పోతానైనా, నేను చచ్చిపోతాను. బాగుపడు, నువ్వు చచ్చిపోతాను నేను నిప్పుల మీద పోతే.
కష్టాలన్నీ పోతాయి స్వామి?
అన్నీ పోతాయి.
కష్టాలు బాగున్నాయినా కష్టాలు వచ్చాయి, కాళ్ళు నొప్పులు, ఇంట్లో బండి చావాలా, అప్పుల పాలు అయిపోతా.
నేనుండా
నన్ను విడిచిపెట్టినా నేను పని చేసుకుని బతికేవాడిని.
కాదురా, కష్టాలు పోతాయంట్రా
నా కష్టాలు పోవు, నా కష్టాలు లెక్క చారరా మీరు ఇద్దరు కలిసి నాకు.
స్వామి. స్వామి ఇప్పుడు గవ్వలు వేసుకోవచ్చు స్వామి, నీకు లైకోకుండా ఏమన్నా?
గవ్వలేసి సెట్ అయిపోతాయి నాయన అన్నీ.
కావాలా నాకు గుద్దేసుకో స్వామి, నువ్వు మాట్లాడాలి స్వామి, నా మెట్టులు చాలు ఇసుక పిల్లతో దెంగుతా నేను చెప్తాను చూడు. నువ్వు మాట్లాడాలి స్వామి, నా మెట్టులు చాలు ఇసుక పిల్లతో దెంగుతా నేను చెప్తాను చూడు.
స్వామి మంచోర్రా.
స్వామి మంచాడు కాదు, నువ్వు గుద్ద మూసుకో పగవా.
నేను నాకు స్వామి చెప్పినట్టే జరిగిందిరా.
నా లౌడా పగవా, నువ్వు మాట్లాడకు నాతో.
స్వామి చెప్పినట్టు నాకు జరిగిందిరా.
ఏం జరిగేది ఏంది దొంగ స్వామి అంతా?
వెరీ పవర్ఫుల్ గాడ్ రా.
నువ్వు ఇంగ్లీష్ నాకాడ దెంగాకు, నువ్వు ఇంగ్లీష్ కథలు హిందీ కథలు నాకాడ దెంగాకు. నువ్వు ఇంగ్లీష్ నాకాడ దెంగాకు, నువ్వు ఇంగ్లీష్ కథలు హిందీ కథలు నాకాడ దెంగాకు.
రే బాబా మంచి స్వామిరా.
ఏది మంచి స్వామి? నన్ను ఎందుకు నాశనం చేస్తారన్నా మీరు? నీకు బాగాలేకుంటే నీకు బాధ కదా, నన్ను ఎందుకు మంటలు పలేచావు? పోతే నేను కదా, నీకేమంతా?
బాబాజీ గారు, అమ్మా బాబాజీ గారు టెంకాయ చిప్పించినారు. అమ్మో అమ్మో చిప్పించినారు రా, అదృష్టం చేసుకున్నారు నేను. మరి స్వామి అట్లా మావాని ఆశీర్వదించారా?
నువ్వు టెంకాయ, నువ్వు గుడికాడ టెంకాయ చిప్పలు ఆడుకున్నావు, నువ్వు మళ్ళా ఈ స్వామి చాలకు నువ్వు చచ్చిపోతా ఉన్నా అబ్బా. నువ్వు టెంకాయ చిప్పలకేంది నా చచ్చిపోయింది నువ్వు?
కాదురా రే, నా మాట రా, స్వామిని ముక్కురా, నమ్మురా స్వామి.
వద్దు నా
గవ్వలే స్వామి నా మావానికి.
నమ్మితే మడ్డ ఊసిపోతారు నాయనా, నమ్మకూడదునా? నమ్మితే మడ్డ ఊసిపోతారు నాయనా, నమ్మకూడదునా? జాతరలో నమ్మకూడదు.
స్వామి గవ్వలే స్వామి.
గుడికాడికి మొన్న సామి మంచి సాములు ఉంటారు, దొంగ సాములు లేడా?
దచ్చన పెట్టు నాయన.
దక్షిణ పెట్టు స్వామికి, పెట్టరా
దచ్చనేనా సక్క అయిపోయి పెడతా దచ్చన కడ్డారు నీ దచ్చన పెట్టుకుంటావా?
స్వామికి. ఇప్పుడు మనం జాతకం చెప్పుకున్నాక దక్షిణ పెట్టుకుంటే ఎట్లరా?
నేను చెప్పించుకోలేను నాయనా, నాకు వద్దు నా అంటుందా. వచ్చినప్పుడు నా చేత నేను బతుకుంటాను. ఇది నేను ఒక్క రూపాయి పెట్టలేను నాయనా, నన్ను ఇచ్చిపెట్టాను నాయనా.
అప్ప దక్షిణ అంటే పెట్టు. దక్షిణ
నువ్వు చాలా చెడ్డ దావులలో ఉండవు,
ఉన్నాడు స్వామి, ఉన్నాడు స్వామి,
నేను కబ్బ చెట్లలో ఉన్నా, చెడ్డ దావులలో లేను. నేను కబ్బ చెట్లలో ఉన్నా, చెడ్డ దావులలో లేను.
ఉన్నాడు స్వామి, ఉన్నాడు స్వామి. షెడ్ దావాలలో ఉన్నాడు స్వామి. షెడ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు స్వామి. ఏదైనా చెప్పండి స్వామి.
శరీరంగా వాళ్ళు ఉన్నారు నాయన.
ఉన్నారు, ఉన్నారు స్వామి, ఉన్నారు స్వామి. ఉండలేరా నీకు?
నాకు ఎవ్వలేనైనా, నాకు అందరు మంచిగా ఉన్నారు.
అందరూ చెడు తెంగేటోళ్ళు స్వామి.
నాకు వద్దునైనా, నువ్వు ఉన్నా శరీరంగా నాకు. నువ్వు తగులుకున్నావు నాకు. మొగురి పిల్లని తగిలినట్టు నువ్వు నాకు తగిలావు నాయనా. మొగురి పిల్లని తగిలినట్టు నువ్వు నాకు తగిలావు నాయనా.
ఇంకా స్వామి ఇంకేమన్నా స్వామి?
డబ్బులు ఎగర దింగుతారా?
అయ్యి ఎక్కడ దిగుతారు స్వామి? చాలా మంది మా వానికి
నువ్వే ఎక్కడ తెగుతావు నాకు?
స్వామి, చాలా మంది ఎక్కడ దిగుతారు స్వామి? చాలా మంది ఎక్కడ దిగినారు స్వామి నిజంగానే
నువ్వే ఎక్కడ తెగుతావు నాకు?
నరసంగా తిండి తినడు.
స్వామి. ఉత్త అసలు సిక్కిపోయినాడు స్వామి మా వాడు.
మడ్డ ఇంత పొట్టేసుకొని తింటున్నా నైనా, నన్ను ఇచ్చిపెట్టినా నన్ను పంపి నన్ను కాళ్ళు పట్టుకున్నానా.
నువ్వు తిండిలేరా స్వామి? మా వానికి ఏమన్నా, మా వానికి ఎవరన్నా మందు పెట్టినారు స్వామి?
ఈ దొంగ బావ వద్దు నైనా, నమ్మకూడదు.
స్వామి మందు ఏమైనా రే దక్షిణ పెట్టరా రే.
నువ్వు ఆయన ఇద్దరు కలిసి నా గుద్ద దెంగడి, ఇద్దరు కలిసి నా గుద్ద దెంగడి. దొంగ వేషం వేసుకొని ఇది ఒక్కటే వేసుకున్నాడు, ఇది పంచ కట్టుకున్నాడు, పౌడర్ పూసుకున్నాడు, పౌడర్ వాసనతో.
బాబా రా, బాబా గారు రా, ముక్కురా.
బావా కాదు, ఎర్ర మంచి నీకు కూర్చోబెట్టి నువ్వు సెటప్ చేసావు. నీతో నాకు నచ్చి అనుకున్నా.
రే రా రే రొట్టె.
నా పోనా నాయనా, నా పోనా.
రొట్టె.